Badradi Kothagudem జిల్లా సీతారాంపురం గ్రామంలో బలుగూరి రాంరెడ్డి అనారోగ్యంతో మృతి చెందారు. అతని కుమారుడు కుటుంబ సభ్యుల నిర్ణయంతో కొత్తగూడెంలోని ప్రభుత్వ మెడికల్ కళాశాలకు వైద్య పరిశోధనల నిమిత్తం భౌతిక కాయాన్ని కుటుంబ సభ్యుల అంగీకారంతో అప్పగించారు. ముందుగా సీతారాంపురంలో రాంరెడ్డి పార్థివ దేహానికి శవయాత్ర నిర్వహించి అనంతరం మెడికల్ కాలేజీకి తరలించారు.
కొత్తగూడెంలోని ప్రభుత్వ మెడికల్ కళాశాలకు ఇవ్వాలని కుటుంబ సభ్యులందరూ నిర్ణయం తీసుకొని ఈరోజు ప్రభుత్వ కళాశాలలో మా నాన్నగారి భౌతిక దేహాన్ని హ్యాండ్ ఓవర్ చేయబోతా ఉన్నాం. ఇవాళ భారతదేశంలో వైద్య రంగంలో పరిశోధనలో పార్థివ దేహాల సమస్య చాలా ఎక్కువగా ఉంది. వైద్య రంగంలో ఎన్ని ఎంత ఎక్కువ పరిశోధనలు జరిగితే అంత ఎక్కువగా వైద్య రంగంలో అభివృద్ధి కోసం అవకాశం ఉంటుంది. కానీ ఇవాళ మన భారతదేశంలో ఉన్నటువంటి సమాజంలో ఉన్నటువంటి లక్షణాల పేరుతోటి, సాంప్రదాయాల పేరుతోటి పార్థివ దేహాన్ని పరిశోధనలకు ఇవ్వడానికి అనేక మంది నిరాకరిస్తున్న తరుణంలో నేను సిఐటి రాష్ట్ర కార్యదర్శిగా కమ్యూనిస్టు భావజాలంతో పనిచేస్తున్న క్రమంలో చనిపోయిన తర్వాత కూడా మా నాన్నగారి యొక్క భౌతిక దేహం ఈ సమాజానికి, ఈ ప్రజలకి, భారతదేశంలో వైద్య రంగంలో అభివృద్ధి కోసం ఉపయోగపడాలనే కాంక్షతోటి పార్థివ దేహాన్ని మెడికల్ కాలేజీకి ఇస్తున్నాం.
వారి పార్థివ దేహాన్ని వైద్య విద్యార్థుల యొక్క పరిశోధన నిమిత్తం కొత్తగూడెం ప్రభుత్వ మెడికల్ కళాశాలకు ఇవ్వాలని చెప్పి మధుగారు, అట్లాగే వారి తల్లిగారు, సోదరి వాళ్ళందరూ కుటుంబ సభ్యులు నిర్ణయం తీసుకున్నారు. సహజంగానే కమ్యూనిస్టు ఉద్యమాల్లో ముఖ్యంగా సిపిఎంలో పనిచేస్తున్నటువంటి నాయకులు చాలా కాలంగా పెద్ద పెద్ద నాయకులతో సహా వారు మరణించినప్పుడు వారి పార్థివ దేహాలని వైద్య విద్యార్థుల పరిశోధన కోసం అందించడం అనేటువంటిది గత అనేక సంవత్సరాలుగా పార్టీలో సాంప్రదాయకంగా కొనసాగుతుంది. ఇక్కడ మధు సిఐటి రాష్ట్ర కార్యదర్శిగా ప్రత్యక్షంగా ఉద్యమంలో ఉన్నప్పటికీ మధు తండ్రి గారు కానీ, తల్లిగారు కానీ, వారి సోదరి సరిత కానీ, బావగారు కానీ అందరూ కూడా ఈ ఉద్యమాల పట్ల ఒక గౌరవభావంతో వ్యవహరిస్తున్నటువంటి కుటుంబం. ఆ రకంగా మధుకి వెన్నుదన్నుగా కుటుంబం మొత్తం నిలబడింది. మధు ఏదైతే సమాజం